బంగారం ధర తగ్గేదే లేదంటున్నది. రోజు రోజుకి ధర పెరిగిపోతున్నది. ఈ క్రమంలో గతంలో ఎన్నడూ లేని విధంగా సరికొత్త రికార్డును సృష్టిస్తున్నది. పెరుగుతున్న ధరలతో సామాన్య ప్రజలు బెంబోలెత్తిపోతున్నారు. బంగారం అంటేనే అమ్మ బాబోయ్ అనే పరిస్థితి ఎదురవుతున్నది. తాజాగా ఢిల్లీలో గురువారం మరోసారి పెరిగి ఆల్ టైమ్ హైకి చేరి ప్రపంచ మార్కెట్లో డిమాండ్ నేపథ్యంలో ఢిల్లీలోని డెబ్బై రూపాయలు పెరిగి తులం ధర తొంభై ఎనిమిది వేల నూట డెబ్బైకి చేరిందని ఆల్ ఇండియా సరాఫా అసోసియేషన్ పేర్కొంది. Ninety nine point five purity gold ధర సైతం డెబ్బై రూపాయలు పెరిగి తులానికి తొంభై ఏడు వేల ఏడు వందల ఇరవైకి ఎగిసింది. డాలర్ బలహీనపడడం, పెరుగుతున్న వాణిజ్య ఉద్రిక్తతలు, ట్రంప్ సుంకాల నేపథ్యంలో ప్రపంచ ఆర్థిక వృద్ధిపై ఆందోళనలు పెరుగుతుండటంతో బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరుకుంటున్నాయని అబాన్స్ ఫైనాన్షియల్ సీఈఓ చింతన్ మెహతా తెలిపారు. ప్రపంచ మార్కెట్లో అనిశ్చితి కొనసాగుతున్నందున ధరలు పెరుగుతూనే ఉన్నాయన్నారు. అమెరికా చైనా వాణిజ్య యుద్ధం కారణంగా సరఫరా గొలుసుకు అంతరాయం కలిగిస్తుందని, ద్రవ్యోల్బణం, ఆర్థిక మాంద్యం భయాలు పెరుగుతున్నాయన్నారు. ఆర్థిక యుద్ధం కారణంగా మార్కెట్లో ఇబ్బందులు పడుతుండగా బంగారానికి డిమాండ్ కొనసాగుతుందని చెప్పారు. బంగారం ఈటీఎఫ్లలో పెట్టుబడుల ప్రభావం కొనసాగుతుండగా కేంద్ర బ్యాంకులు సైతం బంగారం కొంటున్నాయని మెహతా తెలిపారు. మరోవైపు వెండి ధర పతనమైంది. పద్నాలుగు వందలు తగ్గి కిలోకు తొంభై ఎనిమిది వేలకు చేరుకుంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో ప్రస్తుతం స్పాట్ గోల్డ్ రికార్డు స్థాయిలో కొనసాగుతున్నది. ఔన్స్కు మూడు వేల మూడు వందల యాభై ఏడు పాయింట్ ఎయిట్ వన్ డాలర్లు పలుకుతున్నది. ఆసియా మార్కెట్లో spot silver one point three seven శాతం తగ్గి ఔన్స్కు ముప్పై రెండు పాయింట్ మూడు రెండు డాలర్లకు చేరుకుంది. ఇదిలా ఉండగా America Federal Reserve chairman Jerome Powell America వాణిజ్య విధానం కారణంగా ఆర్థిక వ్యవస్థపై భారీగా ప్రభావం హెచ్చరించారు. ట్రంప్ యంత్రాంగం సుంకాలు ఊహించని దానికంటే ఎక్కువగా ఉన్నాయని, వీటిపై ఎలా ఆలోచించాలో సైతం అర్థం కావడం లేదని అన్నారు. ఈ టారిఫ్ల విధానంలో తీవ్ర పరిణామాలుంటాయని వార్నింగ్ ఇచ్చారు. సుంకాల పెంపుతో ద్రవ్యోల్బణం తారాస్థాయికి చేరుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. విధానపరమైన మార్పులు ఫెడరల్ రిజర్వ్ సిస్టమ్ని ముంచేశాయని మండిపడ్డారు. టారిఫ్ల కారణంగా నెలకొన్న అనిశ్చితి ఆర్థిక వ్యవస్థకు తీవ్ర నష్టాన్ని కలిగించే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు.